నమస్తే అండి, నేను rajak.
జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికైతే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం అనే పార్టీ ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని ఓడించలేదు. 40 సంవత్సరాల Telugu Desam party minus Pawan equal to 0.
Dharmavaram మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కొన్ని సంచలన విషయాలు చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఇప్పుడు ఆయన జనసేన పార్టీలోకి వచ్చేదానికి అవకాశం ఉందా, అందుకే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా అనే ఒక సబ్జెక్ట్ కూడా తెరపైకి వచ్చిన నేపథ్యంలో ఆ సబ్జెక్ట్ని కొంచెంసేపు పక్కన పెట్టి అసలు ఈరోజు నా పవన్ కళ్యాణ్ గారి గురించి, అసలు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి 2024 ఎన్నికల్లో సపోర్ట్ చేయకపోతే కనుక టీడీపీ అనే పార్టీయే లేదు, TDP minus Janasena equal to 0 అని చెప్పేసి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు కొన్ని సంచలన విషయాల్ని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం రెండు రకాలుగా అయితే దీన్ని చూడాల్సి ఉంటుంది. ఒకటి రాజకీయ కోణంలో చూడొచ్చు, లేదంటే ఇంకొకటి ఒక ఎనలిటికల్ పరంగా కూడా చూడొచ్చు అనమాట. ముందుగా రాజకీయ కోణంలో చూద్దాం. రాజకీయ కోణం ప్రకారం చూస్తే కనుక వీళ్ళు జనసేన పార్టీ కార్యకర్తలకి టీడీపీ పార్టీ కార్యకర్తలకి మధ్య ఏదైనా ఒక వివాదాన్ని తీసుకురావడానికి ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా? ఎందుకంటే TDP party minus Janasena equal to 0 అన్నాడంటే TDP plus Janasena equal to 164, అదే TDP minus Janasena equal to 0 అన్నాడంటే సో ఇక్కడ టీడీపీ పార్టీ అభిమాన గణమంతా టీడీపీ పార్టీ నాయకత్వం ఏమనుకుంటుందంటే జనసేన పార్టీ లేకపోతే మనం సున్నా అంట, జనసేన పార్టీ ఉండడం కారణంగానే మనకి ఇన్ని సీట్లు వచ్చినాయి అంట అనే ఒక విధానంలోకి వాళ్ళు వెళ్ళి జనసేనని వాళ్ళు హేట్ చేయడానికి అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ లేకపోతే మనం గెలవలేదు, పవన్ కళ్యాణ్ లేకపోతే మనకి ఓటమే అనేది ప్రత్యర్థులు ప్రచారం చేస్తున్నారు కాబట్టి అది నిజమేమో అని చెప్పేసి వాళ్ళు పక్కాగా ఫీల్ అయిపోయి పవన్ కళ్యాణ్ గారి మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ రావడానికి అవకాశం అయితే ఉంది. అవునన్నా కాదన్నా జనసేన పార్టీ పనితనం ఏంటనేది, జనసేన పార్టీ యొక్క ఓట్ షేర్ ఏంటనేది, జనసేన పార్టీ రాజకీయం ఏంటనేది, జనసేన పార్టీ గెలుపోటములు సాధించగల సామర్థ్యం ఏంటనేది టీడీపీ పార్టీ అధినాయకత్వానికి తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి దీని మీద కొత్త లెక్కలు వేసుకోవాల్సిన పని లేదు. కానీ కొంతమంది క్యాడర్ ఉంటారు, కొంచెం అఫెండ్ అవుతారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లేకపోతే అసలు టీడీపీయే లేదన్నట్లు వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు కాబట్టి మనం జనసేనతో పొత్తు వద్దు అని చెప్పేసి ఒక కొత్త రాగాన్ని అందుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తారు. ఆ కొత్త రాగంలో భాగంగా వీళ్ళు ఇలాంటి వ్యూహాత్మక స్టేట్మెంట్లు ఇస్తున్నారా, వ్యూహాత్మక కామెంట్స్ చేస్తున్నారా, దీని వెనుక రాజకీయ ఎజెండా ఉన్నదా అనేది ఇరు పార్టీ కార్యకర్తలు తప్పనిసరిగా పునరాలోచన చేసుకోవాలి. అంతే తప్ప గుడ్డెద్దు చేలో పడింది అన్నట్టు అన్న విధంగా మనం గనక జనసేన పార్టీని ఆకాశానికి ఎత్తేసాడు, టీడీపీ పార్టీని పాతాళానికి దిగేలా మాట్లాడారు అని చెప్పేసి ఒక విద్వేషం రెచ్చగొట్టుకుంటే, ఒక అహం అనేది ఇద్దరి మధ్య రేగితే కనుక తప్పనిసరిగా దాని ప్రభావం స్పష్టంగా ఉంటుంది. ఆయనే చెప్పాడు అదే వీడియోలో, పవన్ కళ్యాణ్ లేకపోతే టీడీపీ పార్టీ ఓటమి పాలయ్యేది అని చెప్పేసి ఈయన చెప్పినటువంటి విషయం ఇంచుమించు కరెక్ట్, వాస్తవానికి సత్య దగ్గరగా ఉందన్నమాట, సత్య దూరం కాదు ఆయన చెప్పిన మాట. ఎందుకంటే మనం 2019 ఆనాడు 2019లో కూడా టీడీపీ పార్టీ గెలిచి ఉంటే ఈ రోజున అసలు ఇంత సబ్జెక్ట్ ఉండేది కాదు, ఈ విషయం మీద ఇంత చర్చ ఉండేది కాదు, ఇన్ని వీడియోలు చేయాల్సిన పని కూడా ఉండేది కాదు. కానీ 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పక్కనకి వెళ్ళిపోవడం కారణంగా దాదాపు 50 స్థానాల్లో ఓటమని చెప్పేసి ఏబీఎన్ ఆంధ్రజ్యోతిలో ఆనాడు తెల్లారే పేపర్ రాసినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గట్టి దెబ్బేసేసాడు, జనసేన పార్టీ గట్టి దెబ్బేసేసింది. ఎందుకంటే ఎక్కడైతే టీడీపీ పార్టీ అభ్యర్థులు గెలవాలో వాళ్ళకి రావాల్సినటువంటి మెజారిటీ ఏదైతే ఉంటుందో, అంటే వైసీపీ కంటే ఎక్కువ వచ్చినాయి ఆ ప్లేసెస్లో జనసేన పార్టీ కేడర్కి, జనసేన పార్టీ నాయకులకి. అసలు ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తులకు కూడా 10,000, 25,000, 30,000, 40,000, 50,000, 60,000 ఓట్ల దాకా కూడా వచ్చినటువంటి కొంతమంది కొన్ని కాన్స్టిట్యున్సీస్ అయితే ఉన్నాయి అన్నమాట, నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. సో ఆ విధంగా చూసుకుంటే జనసేన పార్టీ ప్రభావం స్పష్టంగా అయితే కనిపించింది. సో ఆ కోణంలో చూసుకుంటే, రాజకీయ కోణం ప్రకారం చూసుకుంటే మాత్రం తప్పనిసరిగా ఇరు పార్టీ కార్యకర్తల మధ్య ఒక వ్యత్యాసాన్ని చూపించాలని, సో మీరు లేకపోతే వాళ్ళు లేరు, వాళ్ళు లేకపోతే మీరు లేరనే ఒక వ్యత్యాసాన్ని తీసుకొచ్చి ఇరు పార్టీ కార్యకర్తల మధ్య ఒక యుద్ధాన్ని క్రియేట్ చేయాలనేది ఒక రాజకీయ వ్యూహంగా చూసుకుంటే, ఇక ఎనాలిసిస్ ప్రకారం, ఒక ఎనాలిటిక్, ఒక విశ్లేషణ ప్రకారం చూసుకుంటే కనుక సమగ్రంగా విశ్లేషిస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది అతను మాట్లాడేది నిజమే. ఎందుకంటే 2019 ఎన్నికలు ఏంటనేది మనకు క్లియర్ కట్గా చూపించింది. అదేవిధంగా జనసేన పార్టీ ప్రభావం పెరిగిందే తప్ప కింద పడలేదు. సో వీటన్నిటి రీత్యా మనం క్యాలిక్యులేషన్స్ చేసుకుని చూస్తే తప్పనిసరిగా ఇతను మాట్లాడింది కరెక్టే. కాబట్టి రెండు కోణాల్లో చూడండి, అంతే తప్ప గుడ్డిగా ఆయన ఏదో పొగిడేశాడు కాబట్టి భుజాలు చరుచుకోవడం, ఆయన ఏదో తిట్టేశాడు, ఆయన ఏదో అవమానకరంగా మాట్లాడాడు కాబట్టి ఫీల్ అయ్యడం ఏం చేయొద్దు. అన్నారా, ఓకే అన్నారంట, ఎస్ పవన్ కళ్యాణ్ గారిని పొగిడారా, పొగిడారంట, టీడీపీ పార్టీని పొగిడాడా, ఎస్ పొగిడారంట. సో ఈ విధంగానే చూడండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకళ్ళనొకళ్ళు ఈ మనసుకి తీసుకొని ఏంటనేది మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు, జనసేన పార్టీ క్యాడర్కి తెలుసు, టీడీపీ పార్టీ క్యాడర్కి తెలుసు, పవన్ కళ్యాణ్ ఏం చేసినాడు, టీడీపీ పార్టీ ఏం చేసుకుంది అనేది. సో అందరం కలిసికట్టుగా ఉండడం కారణంగా ఇంత అత్యద్భుతమైన విజయాన్ని మనం సాధించగలిగాం. ఆ విషయాన్ని అయితే మనం గమనించండి. టీడీపీకి జనసేన బలం, జనసేనకి టీడీపీ బలం. సో ఒకరి ఒకరి బలాల్ని సపోర్ట్ చేసుకోవడం కారణంగా ఈ రోజున మనం అధికారాన్ని చేపట్టగలిగాం. కాబట్టి తప్పనిసరిగా ఎప్పుడైనా ఇలాంటి వ్యక్తులు వచ్చినప్పుడు, వీళ్ళే కాదు వైసీపీ పార్టీ నాయకులు చాలామంది వస్తారు. ఎక్కడ దాకెందుకు, మార్గాని భరత్ మాట్లాడాడు, ఆ తర్వాత గుడివాడ అమర్నాథ్ మాట్లాడాడు, సో చాలామంది అంబటి రాంబాబు మాట్లాడాడు. వీళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ లేకపోతే టీడీపీ లేదనే విధంగా వీళ్ళు ప్రొజెక్షన్ ఇచ్చారు. ఎస్, కానీ ఏంటంటే వీళ్ళకి కూడా తెలుసు ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు జనసేన పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే, టీడీపీ పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే వైసీపీ పార్టీ గెలవడానికి అవకాశాలు అత్యధికంగా ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీకి పడాల్సిన ఓటు మొత్తాన్ని జనసేన లాగేసుకుంటుంది. సో ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. కాపు ఓటింగ్ అనేది లాస్ట్ ఎలక్షన్స్లో వైసీపీ పార్టీకి పడ్డా ఆ తర్వాత ఇటు టర్న్ అయిపోయింది కంప్లీట్గా. అదేవిధంగా టీడీపీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ సామాజిక వర్గ ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో దాన్ని లాగేసుకుంటాడు. అలానే మరి ముఖ్యంగా ఏదైతే లోవర్ క్యాస్ట్ ఉన్నాయో, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనారిటీ ఏదైతే కమ్యూనిటీస్ ఉన్నాయో వీటిలోంచి చాలా వరకు ఓటింగ్ని పవన్ కళ్యాణ్ ఈసారి లాగేసుకుంటాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎన్ని క్యాలిక్యులేషన్స్ వేసినా వైసీపీ దగ్గర ఒక 40% ఓటింగ్ ఉంటుంది, టీడీపీ పార్టీ దగ్గర ఒక 40% ఓటింగ్ ఉంటుంది, మిగిలిన 20% ఓటింగ్ వచ్చేసి జనసేన పార్టీ దగ్గరే ఉంటుంది. ఆ పవన్ కళ్యాణ్ గారు ఎటు టర్న్ అయితే రాజకీయం అటే టర్న్ అవుతుంది. సో రాజకీయాలు రెగ్యులర్గా చూసే ప్రతి ఒక్కరికి తెలుసు పవన్ కళ్యాణ్ ఏం చేశాడు అనేది, ఎంత చేశాడు అనేది. ఆయన ఒక గేమ్ చేంజర్, రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు ఒక గేమ్ చేంజర్. సో ఆ గేమ్ చేంజర్ అవడం వల్లనే ఈ రోజున ఆయనకి అంత వాల్యూ. రెండోది ఏంటంటే ఇంకో మాట కూడా చెప్పాలి ఈ సందర్భంగా, ఇదే పవన్ కళ్యాణ్ గారు రేపటి రోజున వైసీపీ పార్టీతో కలిసి వెళ్తే పక్కాగా విన్ అవుతుంది, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు, ఎలాంటి మొహమాటం లేకుండా విన్ అవుతాడు. వైసీపీ పార్టీ జనసేన కూటమి కూడా సూపర్ సక్సెస్ అయితే అవుతుంది. అదేవిధంగా టీడీపీ పార్టీతో జనసేన ఎంతకాలం కలిసి ఉంటే అంతకాలం కూడా తప్పనిసరిగా ఈ కూటమే సక్సెస్ అవుతుంది. సో నేను అల్టిమేట్గా చెప్పే విషయం అయితే ఒక్కటే, జనసేన ఎటువైపు ఉంటే, మరి మీరు అడగచ్చు జనసేన పార్టీ వెళ్ళి బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటే జనసేన బీజేపీ అధికారంలోకి వచ్చింది, అది రాదు. జనసేన పార్టీ దగ్గర 20-25% ఓటింగ్ ఉంటే బీజేపీ దగ్గర తిప్పి కొడితే 1% కూడా ఉండదు. సో ఇక్కడ మనం టీడీపీ పార్టీకి రెస్పెక్ట్ ఇవ్వాలి, అదేవిధంగా జనసేన పార్టీకి రెస్పెక్ట్ ఇవ్వాలి. టీడీపీ పార్టీ క్యాడర్ని మనం దగ్గర తీసుకోవాలా, జనసేన పార్టీ క్యాడర్ని మనం దగ్గర తీసుకోవాలా. సో ఆ బంధాన్ని మనం పటిష్టం చేస్తే తప్పనిసరిగా వచ్చే 20 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళ వరకు డోకా లేదు. పవన్ కళ్యాణ్ గారు అదే అంది, 15 ఏళ్ల పాటు పొత్తులో తప్పనిసరిగా ఉంటామని చెప్పడానికి ఉన్నటువంటి రీజన్ ఇదే అనమాట. సో ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో మలుపు తిప్పేటటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. వైసీపీ గుర్తించింది కాబట్టి వైసీపీ వచ్చేసి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి మీద ఎదురుదాడి లేదు. ఆయన మరి చాలా విషయాలు చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా మాట్లాడడం, కార్లు మారుస్తారని మాట్లాడడం, లేదంటే నారా భువనేశ్వరి గారిని టార్గెట్ చేయడం, అదేవిధంగా ఎమ్మెల్యేలు శృతి మించి మాట్లాడడం, వీటన్నిటికి సంబంధించి చాలా మాట్లాడినప్పటికీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఈయన మాట్లాడినటువంటి తీరు ఏదైతే ఉందో, సో పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అది నచ్చింది, నేను కాదన్ను. కానీ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి. దాన్ని బద్నాం చేయడానికి, దాన్ని బ్రేక్ చేయడానికి కొన్ని కుటిల ప్రయత్నాలు, కుట్ర రాజకీయాలు జరిగి ఆ ట్రాప్లో మనం పడితే మాత్రం నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మాత్రం గమనించండి.